బంజారా సోదరులకు నా యొక్క నమస్కారం. మొఘలులు హైదరాబాద్ రాజ్యాన్ని పాలించినారు. హైదరాబాద్ రాజ్యాన్ని పాలించిన మొఘలు చక్రవర్తులు ఈ గోల్కొండ ఖిలాలో 8 దర్వాజాలు సృష్టించినారు. 8 దర్వాజాలు ఒక దర్వాజాను బంజారా దర్వాజా అని పేరు పెట్టినారు. ఎంత నమ్మకం ఉంటే మొఘలులు మన పేరుతో ఒక సపరేట్ దర్వాజాను ఏర్పాటు చేసి బంజారాలు రాకడా పోకడా అక్కడి నుంచి ధాన్యాలను సప్లై చేసి మాకు సహకరిస్తున్నారు కనుక ఆ దర్వాజాను బంజారా దర్వాజా అని పేరు పెట్టినారు. కానీ మా గోండు సోదరులు మాత్రం మీరు వలసవాదులు అని చెప్పుకోవస్తున్నారు. నేనేమంటున్నానా, ఇప్పుడు రాణి దుర్గావతి గారు మా గోండు యువరాణి రాణి దుర్గావతి గారు బల్లార్షా ఏరియా, గోండు ఏరియా, అదేవిధంగా ఛత్తీస్గఢ్ ఏరియాకు రాణిగా వ్యవహరించినారు. అక్కడి నుంచి గోండు జాతులు వలస ఆదిలాబాద్కు వచ్చినారే కానీ కోటలో మేము ఒక దర్వాజానే ఏర్పాటు చేసుకున్నాం. ఇంత మన్నన పొందిన జాతికి దొంగలని ఎట్లా అంటారు మీరు? ఇట్లాంటి మంచి ఘనకార్యం చేసిన జాతిని వలస వచ్చిన ఈ గోండు జాతి వాళ్ళు అందరూ మరి దుర్గావతి సంతానమే కదా. వలస వచ్చింది దుర్గావతి కనుక వాళ్ళు గోండు మన ఆదిలాబాద్ జిల్లాలో వలస వచ్చింది. మేము అట్లా కాదు కదా. మేము ఆ రాజుల్లో నిజాము నవాబు కాలంలోనే మాకు పటిష్టం గల నాయకత్వం ఉండింది, మాకు గుర్తింపు ఉండింది. అదే ఏది నాయకులు చేసిన మంచి కార్యక్రమాన్ని గుర్తించి అక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగిందంటే దానికి అర్థమైంది. దీనికి ఒకటే అర్థం, మేము వలసవాదులం కాదు, మేము స్థానికులమే. స్థానికులమైతే స్థానికంగా ఉన్న రాజులే మాకు బంగ్లాలు కట్టి ఇచ్చినారు, మమ్మల్ని గౌరవించినారు. ఏమని గౌరవించి తామ్రపత్రం ఇచ్చినారు? చప్పర్ కా ఘాస్ రంజన్ కా పానీ దీని మీద తీన్ ఖూన్ మాఫ్ అని సన్మానించినారు. అయితే మేము వలసవాదులం ఎట్లయినాం, దొంగలం ఎట్లా అయిపోయినాం? మేము దొంగలము కాదు, వలసవాదులము కాదు. మీరు వలస వచ్చిన వాళ్ళని, ఛత్తీస్గఢ్ వాసులని మీరు మా యొక్క సంతతి వాళ్ళని స్పష్టంగా తెలుస్తుంది. మీరు కేవలంగా ఈ బళ్ళార్షాను కేంద్రం చేసుకొని సిర్పూర్ ఏరియాలో, ఉట్నూరు ఏరియాలో వలస వచ్చిండ్రు మీరు. ఇది నిజం కాదా? పుటలను చూసి ఒకసారి తిరిగేసి చూడండి, వలస ఎవరు వచ్చిండ్రు? లంబాడీలు వలస రాలేదు. లంబాడీలు మాత్రం గోల్కొండ కిలాలో సపరేట్గా ఒక గుర్తింపు పొందిన వాళ్ళు కనుక మీరు చెప్పే వాదన సరైంది కాదు. మీ వాదనను మీరు సరిచేసుకోండి. మీ వాదనను, మీ డిమాండ్లను సరిచేసుకొని తర్వాత మా దగ్గరికి రండి అని మన గిరిజన సోదరులకు తెలియజేస్తున్నాము. నమస్కారం. జై హింద్.
హైదరాబాద్.